తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
కామెంట్స్లో ఒక ప్రశ్న అండి, అన్నం తినే విధానం ఒక్కసారి వివరించండి అని అడిగారు. ఇలా కొన్ని కామెంట్స్ వచ్చాయి, ఒకటనే కాదు. నేను గమనించాను, మామూలుగానే విస్తరిలో లేకపోతే పళ్ళెం ప్లేట్లో అన్నం వడ్డించే ముందు భోజనం కూర్చున్నప్పుడు ముందుగా అన్నం వడ్డించేస్తూ ఉంటారు.
అవును
అలా కాదండి, ముందు కూరలు వేయాలి అంటారు కొంతమంది, లేదు ఇలా అంటారు, ఉప్పు వేయాలంటారు, ఇలా రకరకాలు ఇవి ఉన్నాయి.
అవును.
అసలు భోజనానికి ఎటువంటి ప్రక్రియ ఉంది, అసలు ఎలా చేయాలి, అన్నం తినే విధానం చెప్పండి, వడ్డించే విధానం కావచ్చు, కూర్చునే విధానం కానీ, ఇవన్నీ వీటి గురించి మాట్లాడదాం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. అది మనం విస్తరాకులో కావచ్చు, ప్లేట్లో కావచ్చు, పెట్టుకొని తినే విధానాన్ని అనుసరించే మృష్టాన్నం అనేటువంటిది మనకు దొరుకుతుంది. అంటే ఎప్పుడు కడుపు నిండా తినేటువంటి భోజనం దొరుకుతుంది. అందులో చేసేటువంటి విధానాన్ని అనుసరించి మనకు దొరకడం కూడా మానేస్తుందమ్మా.
అవునండి,
దీనికి మన పెద్దవాళ్ళు పిండాకూడ తినడు తింటావేరా అని వింటూ ఉంటాం.
అవునవును.
దాదాపుగా ఇవాళ ప్రతి ఒక్క మనిషి హాస్టల్స్లో కావచ్చు, ఎక్కడ చూసినప్పటికీ కూడా ఆ పిండా కూడా తింటున్నారు.
అదేంటి గురువుగారు?
నిజంగమ్మా. ఇంకా చెప్పాలంటే ప్రేతకూడు.
అమ్మో, ఎందుకు అలా అంటున్నారు?
ఎప్పుడు కూడా అమ్మా నువ్వు కంచం పెట్టుకో, విస్తరాకు పెట్టుకో, వడ్డించే విధానం ఒకటి ఉంటుంది. మొట్టమొదటి విస్తరాకు కంచం పెట్టుకుంటే ఒక చుక్క నెయ్యి వెయ్యాలి. ఫస్ట్ అభిఘారం అంటారు దాన్ని. నెయ్యి వేసిన తర్వాత మనకు అంటే వడ్డించే వారికి ఎడమ చేతి వైపు కూరలు, అంటే కూర్చున్న వాళ్ళకి కుడి చేతి వైపు కూరలు కూరలు ఎడమ చేతి వైపు పచ్చళ్ళు.
కుడివైపు ఉండాలి, ఇలా తీసుకుని తినేలా.
దానికి ఒక ప్రక్రియ ఉంది, అలా వేసుకురావాలి. అన్నం అనేటువంటిది చివరికి పెట్టాలమ్మా.
నేను ఇది విన్నానండి.
తద్దినాలు ఆబ్దీకాలు పెట్టినప్పుడేమో పప్పు చివరికి వేస్తారు, సూపమంతే ప్రదాతవ్యం అని చెప్పి.
ఆహా,
మామూలు భోజనాలలో అన్నం చివరికి వెయ్యాలి, పెట్టాలి.
ఓ చివరికి.
అలా చివరికి పెట్టేసిన తర్వాత మళ్ళీ అన్నాభిగారం చేయాలి. పాత్రాభిగారము అన్నాభిగారం రెండు ఉంటాయి. ఇకపోతే ఇంకొక విషయం, ఇంట్లో ఒక ఐదారుగురు వచ్చి కూర్చున్నారు. మనకు చేసేటువంటి ఆ చిన్న పొరపాటు మా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. అన్నం అన్నం వల్ల అంత అంటే అన్నం వల్లనే అంత, అన్నం వల్లనే అంత.
వాటి వల్ల ఏంటి గురుగారు?
ఇలా వరుసగా కూర్చుంటే ఇంటికి ఎవరన్నా నలుగురు భోజనానికి వస్తారు, మన ఇంటికి పిలుస్తాం. వచ్చినప్పుడు ఆ ఇంటి ఇల్లాలు తెలిసో తెలియక చేస్తారో తెలియదు కానివ్వండి, ముందు ఎవరైతే మన ఇంటికి గెస్ట్గా వస్తారో వాళ్ళ విస్తట్లో ముందు వడ్డిస్తారు. వడ్డించిన తర్వాత భర్తకి పెడతారు. చాలా తప్పమ్మ. ఇంటి యజమాని విస్తట్లో పెట్టకుండా ఇంకొక విస్తట్లో పెట్టకూడదు,
అంటే ఎవరైనా చుట్టాలు వస్తారని మనం అది మర్యాద అనుకుంటాం, ముందు వాళ్ళకి పెట్టండి అని
తప్పది. అదే అంటున్నా, నీ మర్యాద నీ భర్తకి ఇచ్చిన తర్వాత నువ్వు ఎవరికైనా మర్యాద ఇవ్వు.
ఇవ్వాలి.
నీ తండ్రి వచ్చినా ఆ ఇంటి యజమాని ఎవరు? అతను. అతని కంచంలోనూ అతని విస్తరాకులోనూ పదార్థం వేసిన తర్వాతే వెయ్యాలి.
వాళ్ళకి. ఓకే,
అది ధర్మం. అలా కాకుండా మనం ఏం చేస్తాం, ముందు వాళ్ళకి వేసి ఎప్పుడైతే చేస్తామో జ్యేష్ఠధికారం వచ్చేసినట్టే.
అవును.
అంటే ఆ ఇంట్లో ఆ మనిషిగా పోయిన వారితో సమానం, ఉన్నవారితో లెక్క కాదు.
అమ్మో.
అందుకనంటే ప్రేతకుడు అంటే ఆ రోజు తినేది ఇంకా మనం ఏం తింటున్నాం, ఇంకా ఆ మనిషికి విలువ ఇవ్వలేకపోయాం. అక్కడ విలువ లేకుండా ఎప్పుడైతే నువ్వు పక్క మనిషికి పెట్టావో నీకు జ్యేష్ఠ ధిక్కారం చేసేసావుగా. ఆ ఇంటి పెద్ద మనిషిని ధిక్కరించేసావు నువ్వు. ధిక్కరించడం మీనింగ్ వారితో ఇక వెళ్ళిపోయిన వారితో సమానం.
అమ్మో.
ఇటువంటివి మనం తెలుసుకోవాలమ్మా ప్రతిదీ.
ముందు వారికి పెట్టాలి.
విస్తరాకు వైపు కూర్చుంటే విస్తరాకు వేసుకుంటే మనకు ఆ చివరనేటువంటి ఎడం చేతి వైపుకి రావాలి. నిన్న రీసెంట్గా కూడా ఈ అప్పుడప్పుడు కొన్ని కొన్ని రీల్స్ చూస్తూ ఉంటా, ఇవి రైట్ సైడ్ యాడ్స్ కిందకి సంబంధించినవి రైట్ సైడ్ పెట్టేసుకుని తింటూ ఉంటారు.
అవునా?
అవి చూసి ఇంకొకళ్ళు అంతే చేస్తారు. ఎడమ చేతి వైపే ఉండాలి. మీరు కంచంలో అయినా సరే మొట్టమొదటి పదార్థముగా మీరు అన్నము పెట్టారా ఆ జన్మాంతము ఆ ఇంట్లో పిశాచ ప్రేత కూడే సుఖ సంతోషాలు ఓ బ్రహ్మాండంగా సౌభార్థంగా వెళ్ళి విరుస్తా అని చెప్పి మీరు ఆశించక్కర్లా. అసలు నిత్య నూతన దరిద్రం అనేటువంటిది మనకి ఎప్పుడు దరిదాపుల్లోనే కాచు కూర్చుంటుంది.
రైట్. అయితే చాలా మందికి అంటే ఇంత అవకాశం ఉండదు కదండి. ఇప్పుడు మీరు చెప్పారు ఒక పద్ధతి అని చెప్పి, ముందుగా నెయ్యి వేయాలి, ఆ తర్వాత పచ్చడి, రోటి, కూర, పప్పు, తర్వాత చివరికి అన్నం అని.
అవును
ఇంత అవకాశం ఉండదు ఎవరికి. మనం నిత్యం వండుకునే వాటిలో అంత ఉండదు.
అవును,
ఒక కూర, చారు, అన్నం ఇలానే వండుకుంటాం
నువ్వు పెట్టుకో, ఫస్ట్ మాత్రం అన్నం పెట్టుకోవద్దు.
అంతే, ఎలా అయినా సరే.
ఫస్ట్ అన్నం పెట్టుకోవద్దు. కూర, పప్పు, పచ్చడు ఏదో ఒక పదార్థం వేసిన తర్వాతే అన్నాన్ని అందులో మనం విస్తట్లో కానీ కంచంలో కానీ పెట్టాలి. మినహాయిస్తే ఉట్టి అన్నం ఎప్పుడైతే పెడతామో అది చనిపోయినటువంటి వ్యక్తికి, చనిపోయిన వ్యక్తికి చేసేటువంటి కర్మకాండలు ఆబ్దీకాలు చేసినప్పుడు మొట్టమొదటిగా విస్తట్లోకి పెట్టేది అన్నం. పదార్థాలు ఏమీ పెట్టకుండా చివరికి సూపమంతే ప్రదాతవ్యం, పప్పుతో పూర్తి చేస్తాం. కానీ మామూలుగా ఇళ్ళల్లో చేసినప్పటికీ పప్పుతో పూర్తి చేయకూడదు, పప్పు మొదట్లోనే ఉండాలి.
చివర మజ్జిగ వేసుకుంటాం కదా.
ఇక ఉప్పు అని నువ్వు ఎప్పుడైనా వేసుకో, కానీ అన్నం మాత్రం చివరికి పెట్టుకో.
గురుగారు ఒక ప్రశ్న అండి, భోజనానికి కూర్చునే ముందు ఏదైనా ప్రార్థన చేయాలా? ఏదైనా ఒక మంత్రం కానీ, లేకపోతే అసలు ఏం స్మరించుకోవాలి?
తప్పకుండా మా సర్వసాధారణంగా అయితే కనుక అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాస్యవ భక్తాస్య స్వదేశో భువనత్రయం అనేటువంటిది సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో కూడా భోజనం చేసేటువంటి ముందు స్మరణ చేయవలసింది.
తలుచు
మా ఇళ్ళల్లో దీంతో పాటు త్రిసుపర్ణం అని చెప్తారమ్మా. య ఇదం త్రిసుపర్ణమయాచితం బ్రాహ్మణాయ దద్యాత్ బ్రహ్మహత్యాం వా ఏతే ఘ్నంతి ఏ బ్రాహ్మణాస్త్రిసుపర్ణం పఠంతి తే సోమం ప్రాప్నువంతి ఆ సహస్రాత్మం. అంటే మన ఇళ్ళల్లో భోజనం చేసేటప్పుడు ఒక్క మనిషి అయినా సరే త్రిసుపర్ణం చెప్పి భోజనం చేస్తే ఏ ఇంటికైనా వెళ్ళినప్పుడు నా నాకు ఇవాళ పెట్టారు కాబట్టి ఈ రకంగానే ప్రతిరోజు వెయ్యి మందికి పెట్టేటువంటి స్థితి వాళ్ళకి కలగాలని చెప్పి ఆ మంత్రార్థం. ఇది మా ఇళ్ళల్లో మేము ఎవరైనా ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు అన్న సూక్తము అంటారండి.
అన్న సూక్తం.
అన్న సూక్తం ఒకటి, ఈ త్రిసుపర్ణం, ఈ రెండూ కూడా ఐదు నుంచి ఆరు నిమిషాల సమయం. అంటే వడ్డన మొదలుపెట్టిన దగ్గర నుంచి వడ్డన పూర్తయ్యే లోపు ఎందుకు చేయాలంటే ఆఘ్రాణ దోషం.
ఓకే. ఆహా.
అంటే వంట చేస్తున్నప్పుడు మనకు ఆ వాసన వస్తుందమ్మా. ఆ వాసన వచ్చినప్పటికీ కూడా మనం నైవేద్యం పెట్టడానికి అది అర్హత ఉండదు.
అమ్మో. ఆహా.
అందుకని ఆ ఆఘ్రాణ దోషం పోవడానికే అన్న సూక్తం.
అన్న సూక్తం చెప్పాలి.
మనకు పూర్వకాలంలో అందుకని గాడు పొయ్యిలు ఉండేవి. ఇప్పుడంటే గ్యాస్ స్టవ్లు వచ్చేసినాయి.
అవును,
గాడు పొయ్యిలు, ఆ గాడు పొయ్యిల్లో కట్టెలు పొయ్యి, కట్టెలు అవన్నీ పెడితే ఆ కట్టెలు పొగ తప్పితే అన్నం ఉడికితే ఆ వాసన మనకు తెలియదు.
కట్టెల పొయ్యి వచ్చేది కాదు కదా. అవునండి, అవును.
అందుకనే ప్రతి ఇంట్లో కూడా గాడు పొయ్యిలో ఉంటుండేవి. ఇప్పుడంటే గ్యాస్ స్టవ్లు వచ్చేసినాయి కాబట్టి అది మనం ఎక్కడున్నా అది మనకు వాసన వస్తూనే ఉంటుంది.
<laughs> అవును.
ఆ ఆఘ్రాణ దోషం పోవడానికి అన్నాభిహారం అండి. వంట పదార్థం అవగానే ముందు దాని మీద ఒక చుక్క నెయ్యి వేస్తారు ఆ ఆఘ్రాణ దోషం పోవడానికి. తర్వాత దానికి గాయత్రి మంత్రదాద్భి ప్రోక్ష్య అన్న సంస్కారార్థం అన్నస్య ఆఘ్రాణ దోష పరిహారార్థం దానికి సంస్కారం జరగాలట. అలా ఉంటుంది కాబట్టి మా ఇళ్ళల్లో ఈ అన్న సూక్తం అనేటువంటి జరుగుతుంటుంది. ప్రతి వ్యక్తికి అలా కడుపునిండా భోజనం జరగాలని చెప్పి మామూలుగా ఎక్కడైనప్పటికీ కూడా ఆ అన్నపూర్ణ అనేటువంటి మాత్రం ఖచ్చితంగా పఠించి తీరవలసిందే.
స్మరించుకోవాలి. ఇందులో భాగంగానే తినే విధానం గురించి కూడా అడుగుతాను గురుగారు. చాలా మందికి అలవాటు ఉంటుంది.
అంటే నాకు అర్థమైందమ్మా, ఇవి ఎవరికి తోచినట్టు వారు తింటూ ఉంటారు. ఐదు వేళ్లతో శుభ్రంగా, కొంతమంది అరిచేతికి తగలకుండా ఇట్టి ఇట్టి కలిపేస్తారు. అనారోగ్యంతో జీవితకాలం గడుపుతారు.
గురుగారు నీట్గా తినాలని అనుకుంటారు కదా.
నువ్వు బ్రతికేదే తినటం కోసం, ఎంత సంపాదించేది కడుపుకు తినటం కోసం. ఆ కడుపుకు తినేటువంటిది తృప్తిగా తినాలి, నీట్గా తినటం ఏంటండి?
అవును.
శుభ్రంగా ఐదు వేలతోటి అన్నం కలుపుకొని పిసికి ముద్ద చేసుకొని తినాలమ్మా. ఇంతవరకు చేతికి అంటాలమ్మా.
అరిచేయండి ఇదేగా,
అంతే ఇక్కడ వరకు
ఇదంతా కూడా అమృతరేఖ. మనకు నవగ్రహాలన్నీ కూడా ఈ మధ్యలోనే ఉంటాయి.
ఇక్కడ ఉంటాయి.
వాటికి ఆహారం పెట్టు, దాని ప్రసాదం నువ్వు భుజించు.
అందుకే చెయ్యి అంత తగల.
ఇటు వేలుతో పెట్టేసేసి ఏదో వాళ్ళ గొప్పలాగా ఏ చూసే వాళ్ళు మొత్తం ఇలా కలుపుకుంటారని అనుకుంటారేమో అని చెప్పి అలా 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 నాకు అనిపిస్తుంటుంది. ఏం కర్మరా బాబు, జీవితకాలం అంతేనా అంటే నీకు నువ్వు తినేటటువంటి అమృతం కాదు, విషతుల్యం. నీకు ఎప్పుడైతే అరిచేయి తగలకుండా నువ్వు అన్నం తిన్నావో అది నీకు అమృతం ఎట్లా అవుతుంది? శుభ్రంగా అన్నం తీసుకో, పప్పు కలుపు, శుభ్రంగా ఐదు వేళ్లతో దాన్ని కలపాలి. కలిపి శుభ్రంగా చేసుకుని ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలంటారు. మరి ముద్ద చేసేసుకొని ఇలా నోట్లో పెట్టుకుంటే అట్లా ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళేటువంటి భాగ్యాన్ని కూడా నువ్వు పోగొట్టుకుంటే ఎవడేం చేస్తాడు?
కాబట్టి అలా అది అది నిజంగా భాగ్యమే అది.
ప్రతి మనిషి కోరుకుంటే ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలని చెప్పి భోజనం చేసామని అడుగుతారు ఎవరైనా, అంటారు ఎవరైనా. అంతేగాని అంటే ఇంకొక రకంగా అయితే చేయలేరు కదండి.
<laughs>
భోజనం అనే పదార్థానికి ఐదు వేలు చూపించాల్సిందే.
అవును, ఇలా అడుగుతారు.
మరి తినేటప్పుడు కలిపేటప్పుడు చాలా విచిత్రంగా తింటుంటారమ్మా, నాకు అనిపిస్తూ ఉంటుంది.
అలాగే ఇంకా తెలిసిందే కదా గురుగారు.
కొంతమంది ఈ అవన్నీ కూడా ఏంటంటే మనకు ప్రమాణాలు ఎక్కడా లేదమ్మా.
<laughs> అంతేనా?
కొంతమంది ఇలా ఇలా ఇక రకరకాలుగా అది ప్రమాణంలో చెప్పబడలేదు. ఇక ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఇట్లా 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 పక్కవాడికి వికారం కలిగేలాగా తింటూ ఉంటారు.
వారిష్టం.
దానివల్ల
ఇలా దులుపుతూ ఉంటారు గురువుగారు, అది ఎంతవరకు సమంజసం? ఇలా దులుపుతూ ఉంటారు తినేటప్పుడు కూడా.
ఏదండి దులుపుతూ, అవునమ్మా దులపకూడదు.
విదిలిస్తూ ఉంటారు చేతులు.
ఆ విదిలించేటువంటి పద విధానం అనేటువంటిది తిన్న తర్వాత ఉండాలి. అంటే నువ్వు భోజనం చేసేసిన తర్వాత నీ చేతికి అంటున్నటువంటి మెతుకైతే అయితే ఉంటుందో అది నువ్వు అక్కడ కింద భూమి మీద విదిల్చి నువ్వు చేకడుకోగలగాలి. ఆ విదిల్చే నాలుగు మెతుకుల కోసం ఈ చీమలు అవన్నీ కూడా ఆ ఒక్క నాలుగు మెతుకులు అవి తిని కడుపు నింపుకుంటాయి. కొంతమంది అంటారు వీడు పిల్లి కూడా బెచ్చం వేడు, అన్నం కూడా విద చే తినే చేయి కూడా విదిలించదు అంటారు చూసారండి.
అవును అవును,
తినేటప్పుడు విదిలించడం కాదండి అది, తినేటప్పుడు విదిలించడం కాదు, తిన్న తర్వాత ఇందాక మీకు చెప్పే తిన్న తర్వాత ఇట్లా ఇట్లా రకరకాలుగా ఆ మజ్జిగన్నం మొత్తం తినేసిన తర్వాత ఆ ఉన్న నాలుగు మెతుకులు కూడా చేతికి ఉండకుండా నాలుగు వేలు నోట్లోకి పెట్టుకొని వెనక్కి ముందుకి రకరకాలుగా చేసేసి చేయగడుక్కుంటే ఆ కిగ్గుస్విదాసీత్ పూర్వచిత్త కిగ్గుస్విదాసీత్ బృహద్వయ కిగ్గుస్విదాసీత్ పిశంగిల కిగ్గుస్విదాసీత్ పిలిప్పిల ద్యౌరాసీత్ పూర్వచిత్తిరస్వ ఆసీత్ బృహద్వయ రాత్రిరాసీత్ పిశంగిలా విరాసీత్ పిలిప్పిల కస్విదే కాకి చరతి కౌస్విద్యాయితే పునః.
విదిల్చడం కాదు.
అంటే నువ్వు తిన్న తర్వాత చివరికి ఆ ముద్ద అన్న అన్న మెతుకు అంటే చివరి మజ్జిగ తిన్నప్పుడు ఒక ముద్దలా పిండి పక్కన పెట్టాలి. అలా పెడితే ఆ ముద్ద కాకి తింటుంది.
పితృదేవతల ప్రీతి. నువ్వు తిన్న తర్వాత ఆ చేయి నువ్వు విదిలిస్తే ఆ విదిలించినటువంటి, మీరు మామూలుగా ఎవరింటికి కాస్త పెద్దవారింటికి వెళ్తూ ఉండండి, వాళ్ళు భోజనం చేసి చేయగడుక్కుంటారు కదా, ఆ చేయగడుకునే పంపు చుట్టూతో చూస్తుండండి, చీమలు ఎక్కువగా ఉంటుంటాయి. ఆ తి వాళ్ళు చేయి కడుక్కొని భోజనం చేసిన తర్వాత చేయి అలా విదిలిస్తారు అక్కడ, అవి తింటాయి. వాళ్ళ ఇంట్లో డబ్బు ఉన్నా లేకపోయినా మనిషి ఎప్పుడు తృప్తిగా ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు మొత్తం మొత్తం నోట్లోంచి అన్ని వేలు ఐదు వేలు నోట్లోకి పంపించి, నోట్లో అంటే ముద్ద నోట్లోకి వెళ్ళాలి, వేలు నోట్లోకి వెళ్తాం కాదు కదండి. ఈ వేలు నోట్లోంచి ఇట్లా మొత్తం లాగేసుకొని వెనక్కి ముందుకి రకరకాలుగా చేసుకుంటుంటారు. అలా చేసి ఆ చీమలు ఇప్పుడు చెప్పా పిలిపిలా అని చెప్పి, ఈ ఒక్క పిపీలికాలు వాటికి అవి దొరకకుండా నువ్వు ఉండటం వలన వాటి నుంచి నీకు దోషాలు పాపాలు వచ్చి నీకు ఎంతున్నా మానసిక విచారమే. నా భోజనం చేసే విధానాన్ని అనుసరించే అతని యొక్క వృద్ధి ఏ రకంగా ఉంటుందనేటువంటిది తెలుస్తుందమ్మా.
కాబట్టి ఇదొక పద్ధతి. నిజం. ఇప్పుడంటే డైనింగ్ టేబుల్స్ లేకపోతే ఉన్న పరిస్థితులు, చేసే వృత్తి వల్ల బయట పైన ఇలా కూర్చుని తినేయాల్సి వస్తుందండి.
ఇంకొక మాట చెప్తాను. నీకు వయస్సు ఉంది, ఆరోగ్యం ఉంది, ఉన్నప్పుడు నువ్వు భోజనం చేసిన తర్వాత ఈ గిన్నె తెచ్చుకొని గిన్నెలో చేకడుక్కోటాలు, వెళ్ళటానికి బద్ధకం,
అవును,
వెళ్ళడానికి బద్ధకం వేసి నువ్వు ఎప్పుడైతే గిన్నెలో చేయగడుక్కున్నావో తథాస్తు అంటారు, తథాస్తు దేవతలు.
తిన్న కంచంలో చేయి కడగకూడదండి.
తిన్న కంచంలో చేయగడకూడదు. తిన్న తర్వాత పక్కకి వెళ్ళి చేయి కడుక్కొని వస్తే కానీ తిన్న కంచం తీయకూడదు. రెండు, తినేసిన తర్వాత వేరే గిన్నె తెచ్చుకోను, లేదా ఫింగర్ బౌల్ అందులో చేయి కడుక్కోకూడదు. నువ్వు ఎప్పుడైతే కడిగావో భగవంతుడు తథాస్తు అంటాడు, నీకు అదే గతి పట్టుగాక అంటాడు. అదే గతి అంటే ఏంటంటే కాలో చేయో పడిపోయి లేవలేక దెక్కుంటూ దెక్కుంటూ వెళ్ళి అక్కడే చేయకడుక్కోవడం, ఇంక అప్పుడు చేస్తాం ఆ పని, అది మనం ముందే చేస్తున్నాంగా, అదే పనిగా అదే గతి పట్టుగాక అని భగవంతుడు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వర.